దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మా ప్రియులైన మీ అందరికీ మన ప్రభువును ఈ లోక రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభములు, ఆశీర్వాదములు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ దినము దేవుని వాక్యము యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము మూడవ వచనం చదువుతున్నాను. ఫరో వలన కలుగు బలము నీకు అవమానకరమగును, ఐగుప్తు నీడను శరణజొచ్చుట వలన సిగ్గు కలుగును. ఇక్కడ చదవబడ్డ వాక్యం మనం గమనించినట్లయితే ఫరో వలన కలుగు బలం అంట, అది మనకి అవమానకరం అవుతుందంట. అలాగే ఐగుప్తు నీడను శరణజొచ్చటం వల్ల మనకి సిగ్గు కలుగుతుందంట. అయితే ఫరో ఎవరయ్యా అంటే మనకు చూసుకున్నట్లయితే లోకములో ఉన్న అధికారులు. ఫరో లాంటి బలమైన అధికారులను మనము వాళ్ళ బలాన్ని మనం కోరుకుంటే వారి బలము వల్ల మనకి అవమానం మిగులుతుందంట నా ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఐగుప్తు నీడను ఆశ్రయించడం వలన అంటే లోకపు నీడను, ఈ లోకములో ఉన్న లోకపు లోకము నీడలో ఏదైనా సరే మనం ఆశ్రయించి ఆ నీడ మన శరణం చొచ్చితే మనకు తప్పక సిగ్గు కలుగుతుందంట. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని ఆశ్రయించు నరుడు ధన్యుడు అని చెప్తుంది. ఆయనను ఆశ్రయించాలి. ఆయన మన ఆశ్రయ దుర్గము, ఆయన మన బలమైన కోట, ఆయన మన కేడముగా మన ఉన్నవాడు. అయితే ఆయన్ని ఆశ్రయించాలి. కానీ మనం లోకాన్ని, లోకములున్న అధికారుల వైపు మన చేతులు చాపితే మనకి అవమానము, సిగ్గు కలుగుతుంది. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, అనేక సార్లు లోకాన్ని ఆశ్రయించావా? అనేక సార్లు లోకములున్న బలమైన వ్యక్తులు, బలాఢ్యులను నీవు ఆశ్రయించి నీవు వారి వెంబడిస్తే నీకు అవమానం కలిగిందా? అయితే లోకము లోకాన్ని ఆశ్రయితే సిగ్గు కలుగుతుందని చెప్పి వాక్యం చెప్తుంది. జాగ్రత్త. ఎందుకంటే ఈ లోకము నీవు ఆశ్రయిస్తే అది కూడా అసంపూర్ణతలో ఉన్నదే. లోకము, లోకములో ఉన్న మనుషులందరూ కూడా అసంపూర్ణులే. కాబట్టి ఆ అసంపూర్ణుల్ని ఆశ్రయించడం వల్ల మనకి సంపూర్ణతలోకి రాలేము. అది గమనించగలం. సంపూర్ణంగా మనల్ని, మనలో ఉన్న సమస్య, మనలో ఉన్న ఇబ్బంది మనలో నుంచి తొలగిపోదు. అయితే అసంపూర్ణులు కాదు మనం మనం ఆశ్రయించాల్సింది, సంపూర్ణుడైన ఆ యేసుక్రీస్తు ప్రభు వారిని మనము ఆశ్రయించేవారుగా ఉండాలని చెప్పి ప్రభు పేట నేను మనవి చేయుచున్నాను. ఎందుకంటే ఆయన సంపూర్ణుడు, ఆయనలో అసంపూర్ణత ఎంత మాత్రం లేదు. ఆయన సంపూర్ణుడు కాబట్టి ఆయన అర్హుడు.
ఆయన ఆశ్రయించు నరుడు ధన్యుడు అని చెప్పి వాక్యం చెప్తుంది. నీవు నేను శ్రమకాలములో లోకాన్ని ఆశ్రయించకుండా, లోకములో ఉన్న అధికారుల వైపు మన చేతులు చాపకుండా, కేవలం దేవుని వైపు చేతులు చాపి, ఆ సంపూర్ణమైన ఆయన వైపు చేతులు చాపి ఆయన మీద ఆధారపడితే తప్పక దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఈ యొక్క తప్పక దేవుడు నీకు నిన్ను ఆ గొప్ప ఆశీర్వాదంలోకి నడిపిస్తాడు. దేవుడు మరి నీకు సహాయం చేస్తాడు. ఈ మాటలు ఏ స్థితిలో ఉండి వింటున్నావో నాకు తెలియదు, కానీ ఈ మాటలు వింటున్న నీవు దేవుని నామానికి మహిమ తెచ్చేవాడుగా బలపడి అనేక మందిని బలపరచుదుగాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆమేన్.